జగన్నాథ గట్టు మీద ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవారు. ఆయన వచ్చి అలా మొత్తం తిరుగుతా తిరుగుతా ఇది సాధనా క్షేత్రం కావాలయ్యా, ఇది సేవా క్షేత్రం కావాలయ్యా అని చెప్పేవాడు. కాబట్టి జగన్నాథ గట్టుకి రెండు కళ్ళు సాధనా సేవ. అక్కడ కూడా ఒక పదమూడు ఎకరాల భూమి అది, అందులో ఒక మూడు ఎకరాల భూమిని చూపించారు సార్. ఇక్కడ విపసన వాళ్ళు ఎలాగైతే చేస్తారో లోపలికి వెళ్తే బయటికి రాకుండా పదకొండు రోజుల మౌన ధ్యానం అనేది ప్రతి నెల ఇక్కడ కండక్ట్ చేయాలి అనే పద్ధతిని, కాన్సెప్ట్ని తీసుకురమ్మని చెప్పి స్థలం కూడా చూపించారు సార్. సాధనకు పెద్దపీట వేశారు. సాధనా క్షేత్రం కావాలన్నారు జగన్నాథ ఘట్ని. కాబట్టి అక్కడ పిరమిడ్ సేవాదళకి కూడా నేషనల్ ట్రైనింగ్ హెడ్ క్వార్టర్స్గా డిక్లేర్ చేశారు. అంటే ఈ వాలంటీర్స్ అంతా కూడా స్కూళ్ళలో ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఎలా సేవ చేయాలి అనేది అంతా కూడా అక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఒక రెండు నెలల్లో ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఆ ట్రైనింగ్ ఇవ్వడం కోసం ట్రైనింగ్ సెంటర్ కూడా నిర్మించబడం నిర్మించడం జరిగింది. ఫిబ్రవరిలోనే ఓపెన్ అయిపోయింది. కాబట్టి అన్ని సదుపాయాలు ఇప్పుడు ఉన్నాయి. మౌన ధ్యానం ఆల్రెడీ సంవత్సరం నుంచి జరుగుతోంది. జగన్నాథ గట్టు గురించి నేను ఒక నాలుగు మాటలు నేను మీకు చెప్పాలి. జగన్నాథ గట్టు ఇందాక చెప్పినట్టుగా national training headquarters for Sevadal. సేవాదల్కి మొత్తం భారతదేశం అన్ని ప్లేసుల నుంచి వాలంటీర్స్ వచ్చి అక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు. అది ఆయన కోరిక, అది మనము నెరవేర్చబోతున్నాము. నంబర్ వన్, ఆయన చెప్పినట్టుగా అఖండంగా ఇది బుద్ధక్షేత్రం అవుతుంది అని చెప్పారు. బుద్ధక్షేత్రం బుద్ధక్షేత్రం అంటే బుద్ధుళ్ళు తయారయ్యే క్షేత్రం. అర్థమైంది కదా? బుద్ధుళ్ళు తయారయ్యే క్షేత్రం. ఎంతోమంది బుద్ధుళ్ళు వస్తారు భవిష్యత్తులో అనేది ఆయన, బుద్ధుళ్ళు తయారవుతారు అక్కడ అనేది ఆయన యొక్క ఆలోచన చెప్పారు. బుద్ధక్షేత్రం అవుతుంది. మూడో విషయం ఏం చెప్పారంటే జగన్నాథ గట్టున ఆత్మ అన్నారు ఆయన. నాలుగో విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న అత్యంత పవర్ఫుల్ ప్లేసుల్లో జగన్నాథ గట్టు one of the powerful place అని చెప్పేవారు ఆయన. అత్యంత శక్తివంతమైన ప్లేస్ ఇది. జగన్నాథ గట్టు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే అసలు దానికి ఆ పేరు ఎట్లా వచ్చిందంటే జగన్నాథ స్వామి ఆలయం ఉంది అక్కడ, టెంపుల్ ఉంది, శివాలయం అది. అది స్వయంభూ అంటే స్వయంగా వెలిసిన వెలిసింది. పదకొండు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు అక్కడ టెంపుల్ కట్టించారు. అది ఆ టెంపుల్కి ఆనుకొని కొంచెం దూరంలో జడలయ్య స్వామి అని ఒక మహాయోగి తపస్సు చేశాడు అక్కడ.
ఆయన సమాధి టెంపుల్కి ఆనుకొని కొంచెం దూరంలో మన మన ప్రాంగణానికి ఎదురుగా ఉంటుంది. అక్కడ జీవ సమాధి అయ్యారు ఆయన, జడలయ్య స్వామి. ఆయన సమాధి పైన శివాలయం కట్టారు ఇంకొకటి అది. ఆయన శిష్యుడు ఇంకొక ఆయన పక్క గ్రామంలో జీవ సమాధి అయ్యారు. అంటే అవధూతలు యోగులు సాధన చేసిన క్షేత్రం అది. కాబట్టి అనువైన ప్రదేశాలు అంతర్ముఖం కావడానికి, ముందు ఒక పుష్ రావడానికి, ఒక పునాది ఏర్పడడానికి మరి చక్కటి జేతవనం ఉంది, ఇది సద్వినియోగం చేసుకుందాం మనం. చక్కటి జగన్నాథ గట్టు ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకుందాం. లైఫ్లో అత్యంత ఇంపార్టెంట్ విషయం సాధన. మీకు అర్థమైంది ఇప్పటికే, మీరు ఆల్రెడీ రోజుకు పది గంటలు ధ్యానం చేసి చేస్తూ మీరు సాధనలో గడుపుతున్నారు. కాబట్టి అంతర్ముఖం అయిన తర్వాత ఇంకా ఆ స్థితి వేరు. పత్రిసారు కోరుకున్నది ఇదే, గురువులంతా కోరుకున్నది ఇదే. ఎప్పుడూ పత్రిసారు ఒక మాట చెప్పేవారు, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రపంచంలో ఉన్న గురువులు అందరి యొక్క సారాంశం ఏంటంటే ధ్యానము అని చెప్పారు ఆయన.